నమస్కారం, welcome to our channel. 2023 సంవత్సరం ముగించుకొని 2024 సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది 2024లో అని మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరి మనస్తత్వం ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
వృశ్చిక రాశి వారికి బాగానే ఉందమ్మా. ఈ సంవత్సరం అంతా కూడా బద్ధకం కూడా చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఆ బద్ధకం వల్ల పాపం స్టూడెంట్స్ ఎక్కువ కష్టపడితే కనుక అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. అండ్ వీళ్ళకి అర్ధాష్టమ శని జరుగుతున్నాడు, అదొకటే లోపం. అలాగే సప్తమ గురుడు ఏప్రిల్ 22, 2024 సంవత్సరం నుంచి శుభ ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. అయితే ఈ యొక్క రాహువు పంచమ స్థితిగతుడై ఉండడం వలన ఈ వృశ్చిక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా అంతా మెచ్చుకుంటారు. కాకపోతే సమస్య వచ్చినప్పుడు పారిపోతారని ఎస్కేపిస్టులు అని చెప్తాం మనం. కాబట్టి ఆ ఒక్క ఎస్కేపిస్ట్ ధోరణి ఒకటి వీళ్ళు పోగొట్టుకుని, అదేవిధంగా ఈ బద్ధకాన్ని కనుక పోగొట్టుకుంటే మరి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అంతటి గొప్పవాళ్ళు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. నా అనే అక్షరం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా నామ నక్షత్రంతో, వాళ్ళ జన్మ నక్షత్రంతో సంబంధం లేదు, వాళ్ళంతా వృశ్చిక రాశి వాళ్ళే. భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉందని మనం చెప్పొచ్చమ్మా.
అలాగే ఈ రాశి వారిలో వృత్తి వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అనేసి అంట.
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మనకి గురుడు చాలా బాగున్నాడు. అండ్ ఈ యొక్క రవి స్థితిగతుల్లో కేవలము నవంబర్ 16, 2024 సంవత్సరం దాటిన తర్వాత మనకి వ్యయంలోకి వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి చిన్న చిన్న చికాకులు రావడం తప్ప మిగతా అంతా కూడా ఇంతవరకు వృత్తులు గవర్నమెంట్ ఉద్యోగాల్లో ప్రమోషన్స్ లేవని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా స్వల్ప ప్రమోషన్స్ వస్తాయి. అంటే టెంపరీగా పనిచేస్తూ ఉంటారు కన్సాలిడేటెడ్ పేస్తో, వాళ్ళందరికీ కూడా రెగ్యులరైజ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ప్రమోషన్స్ కోసం ఒక 100 మంది వెయిట్ చేస్తున్నారనుకోండి, కనీసం 70 మందికి ప్రమోషన్స్ వస్తాయి. అండ్ ముఖ్యంగా ట్రాన్స్ఫర్స్ దగ్గరికి వచ్చేసరికి అచానక్ ట్రాన్స్ఫర్స్ అంటారు. అంటే ఊహించకుండా యాక్సిడెంటల్గా వీళ్ళని ట్రాన్స్ఫర్ చేసేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి వీళ్ళు ఆర్మీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళపైన ఎక్కువ ఈ ప్రభావం పడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రైల్వేలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి ఈ సంవత్సరము ఇంటర్ జోన్ ట్రాన్స్ఫర్స్ వేరే చోటకి అచానక్ బదిలీలు జరగడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
మరి వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే వీరు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు? ఇంతకు ముందే వ్యాపారంలో ఉన్నట్టయితే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
మనము ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చేయకూడదు. వీళ్ళు ఇనుము మనకి అర్ధాష్టమ శని కాబట్టి శుభ ఫలితాలను ఇవ్వడు. ఒకవేళ ఆల్రెడీ మరి పెట్టేశామండి వ్యాపారం, మరి మా పరిస్థితి ఏంటండి అంటే అటువంటి వాళ్ళు శని వక్రిస్తాడు 30 జూన్ 2024 సంవత్సరంలో. అప్పుడు ఈ యొక్క ఈ ఇనప బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళు ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా ఇన్వెస్ట్మెంట్ ఆ టైంలో జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. ఆయిల్ బిజినెస్లు, ఇనప బిజినెస్లు తప్ప మిగతా ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ రంగం కూడా మిశ్రమ ఫలితాలే. సాఫ్ట్వేర్ వాళ్ళ ఇండస్ట్రీస్, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ పెట్టకూడదు అండ్ కొత్త ప్రాజెక్ట్స్ రావు. మరి ఏం వ్యాపారాలు చేయాలండి అంటే 31 మార్చి 2024 తర్వాత departmental stores, food industry, textile industry, బట్టల షాపులు పెట్టుకోవచ్చు, బట్టల బిజినెస్లు పెట్టుకోవచ్చు, అండ్ హ్యాండీక్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు, పూజా స్టోర్లు పెట్టుకోండి మీరు. తర్వాత పబ్స్ అండ్ రెస్టారెంట్స్ ఓపెన్ చేసి పడేసేయండి. ఈ విధంగా మనకి ఈ విత్తనాలు, కూరగాయల బిజినెస్లు, ఇటువంటి ఫ్యాన్సీ స్టోర్స్, ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయమ్మా.
మరి వృత్తిపరంగా చూసుకున్నట్టయితే ఇటు ప్రమోషన్స్ కానీ లేదంటే ట్రాన్స్ఫర్స్ కానీ అయ్యే అవకాశం ఉంది అనేసి అంటారా?
ఇప్పుడు ప్రమోషన్స్ వస్తాయి అండ్ ట్రాన్స్ఫర్స్ కూడా వీళ్ళు కోరుకున్న ప్లేసులకు కాకుండా వీళ్ళకి ఇష్టం లేనటువంటి ప్లేసెస్కి ఈ ట్రాన్స్ఫర్స్ అనేవి రావడం జరుగుతుందమ్మా.
మరి అలాగే గురుగారు, రాజకీయ రంగాల వారికి ఎలా ఉండబోతుంది అనేసి అంటారు ఈ వృశ్చిక రాశి వారిలో?
వీళ్ళు గెలుస్తారు. వృశ్చిక రాశి వాళ్ళకి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంది. పెద్ద పెద్ద పోస్టులు కాకపోయినా మరి నామినేటెడ్ పోస్టులు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి నేషనల్ లెవెల్ రాజకీయ రంగంలో చక్రం తిప్పుతున్న వాళ్ళు మాత్రము వాళ్ళ వాళ్ళ పోస్టుల్ని వాళ్ళు సుస్థిరం చేసుకుంటారు. వాళ్ళు అంటే పెద్ద పోస్టుల్లో ఉన్నవాళ్ళు వాళ్ళు ఆ సాగా కంటిన్యూ చేసుకుంటారు. అండ్ వాళ్ళ వర్కింగ్ స్టైల్ బాగున్నటువంటి వాళ్ళు ఆ ప్రమోషన్స్లో వాళ్ళని ఎవరు ఆపలేరు, గ్రహాలు కూడా ఆపలేవు. They will be, ఎందుకంటే హార్డ్ వర్క్ పేస్, కష్టపడే వాళ్ళకి వచ్చేస్తుంది. అండ్ their లెజసీని వాళ్ళు కంటిన్యూ చేసుకొని వెళ్తూ ఉంటారు. అండ్ చిన్న చిన్నగా ఇప్పుడు టెంపరీగా కన్సాలిడేటెడ్ బేస్లో చేస్తున్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు కూడా కష్టపడి పనిచేస్తే వాళ్ళు కూడా కొంచెం ఉన్నతి దూర భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో మనకి కనబడడం జరుగుతుంది.
అంటే ఈ రాశి వారికి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది అంటారు మొత్తంగా?
మొత్తంగా ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉంటుంది. అది ఏప్రిల్ 22 తర్వాత 2024 సంవత్సరం తర్వాతే బాగుంటుంది. అండ్ మళ్ళీ ఈ యొక్క గురుడు వక్రిస్తాడు 9 అక్టోబర్ 2024 సంవత్సరంలో. అప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగానికి వీళ్ళు రాజీనామాలు చేస్తారు. అంటే అంతకంటే మంచి పోస్టులు వస్తున్నాయని ముందే ఆ కొత్త పోస్టులో జాయిన్ అవ్వకుండా ముందు పాత దానికి ఒక మంత్ నోటీస్ ఇచ్చి వీళ్ళు వెళ్ళాలి కాబట్టి ఇక్కడ వదిలేసి ఇక్కడ ముందు చెప్పేసి హోల్డ్ వెళ్తారు. అక్కడ కొత్త ఉద్యోగం ఏమవుతుంది, ఆ పర్టికులర్ టైంలో హోల్డ్లో పెడతారు. ఆ ఉద్యోగం రాదు, ఈ ఉద్యోగం రాదు. సో ఫైనాన్షియల్ Instability and financial fluctuations అనేటటువంటిది ఆ నెలలో జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా కనుక ఉంటే బాగానే ఉంది ఫైనాన్షియల్ స్టేటస్ అనేటువంటిది. ఎకనామికల్ ఫ్రంట్లో వీళ్ళు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
మరి ఈ వృశ్చిక రాశి వారిలో ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
వృశ్చిక రాశి వాళ్ళు అంతా కూడా మన కరీనా కపూర్ మేడం లాగా జీరో సైజ్ బాడీలో ఉంటారు వీళ్ళు. అంటే కొంతమంది లావుతో ఉంటే ఉండొచ్చు, కానీ they are highly energetic. ఎందుకంటే వాళ్ళు కుజుడు బాగున్నాడు కాబట్టి. ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క కుజుడు మనకి డిసెంబర్ నెల 7వ తేదీలో కొంచెం నీచపట్టాడు, కర్కాటక రాశిలోకి వస్తాడనమాట 2024 సంవత్సరంలో. అక్కడ తప్ప ఆరోగ్యం ఫ్లక్చుయేషన్ అనేటటువంటి తప్ప మిగతా అన్ని విషయాల్లో కూడా ఆరోగ్యపరంగా వీళ్ళు చాలా బాగుంటారు. అయితే వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు అయితే లావుగా ఉన్నటువంటి వాళ్ళు, వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనం మోకాళ్ళ నొప్పులు వస్తే మనం ఓహో అనుకుంటాం. కానీ విచిత్రం ఏమిటంటే జీరో సైజులో ఉన్నటువంటి మన వృశ్చిక రాశి వాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు రావడం, కాల్షియం డెఫిషియన్సీ రావడం ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఇది శని ప్రభావం అన్నమాట. ఆ తర్వాత వీళ్ళు పిల్లల వల్ల ఎక్కువ ఇబ్బందుల పాలవుతారు. అంటే వాళ్ళ మొండితనం, వాళ్ళ మొండి వైఖరి, వాళ్ళకి ఇచ్చినటువంటి లిబర్టీని, వాళ్ళ స్వేచ్ఛను పిల్లలు దుర్వినియోగం చేసుకొని లేనిపోని గొడవలన్నీ తీసుకొచ్చి తల్లిదండ్రుల మీద పెట్టడం, ఆ తల్లిదండ్రులకి వీళ్ళని కంట్రోల్ చేయడం చేతకాక తలలు పట్టుకొని కొంచెం డిప్రెషన్కి గురి అవడానికి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి లాభ కేతువు కాపాడుతూ ఉంటాడు కాబట్టి విదేశాల్లో మనకి, నాకు తెలిసిన మా స్టూడెంట్స్ అంతా కూడా ఫారిన్లో స్టూడెంట్స్ అందరూ చదువుతున్నారు. పాపం వీళ్ళపై భారతదేశం మీద కక్ష కట్టి డ్రగ్స్ను అలవాటు చేశారా ఈ యొక్క ఇతర దేశాల వాళ్ళు, ముఖ్యంగా యుఎస్ వాళ్ళు అనేటటువంటి బాధపడేటటువంటి తల్లిదండ్రులు నాతో మాట్లాడుతూ ఉంటారు. మరి నిజం, అది వాస్తవం కూడా. ఎందుకంటే డ్రగ్ అడిక్టెడ్ అనమాట. ఎవరిని తీసుకోండి, పాపం వాళ్ళంతా కూడా హెల్త్ అంతా కూడా ఆరోగ్యం గొల్ల చేసేసుకున్నారు. అక్కడ ఏంటంటే ఇక్కడ ఇండియాలో మనం సొసైటీ చేసుకుంటామంటే తీసుకొచ్చి పోలీసులు కేసు కట్టి లోన్ వేసేస్తారు. అక్కడ అట్లా ఉండదు. వాళ్ళు they will inform to the police. వాళ్ళు తీసుకొస్తే హాస్పిటల్కి తీసుకొస్తారు, హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు అంతవరకు. ఆ తర్వాత వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. This is foreign law కాబట్టి, యుఎస్ లా కాబట్టి ఇటువంటి వాళ్ళు ఈ ఆరోగ్య సమస్యలు అనేటటువంటివి ఈ డిప్రెషన్కి సంబంధించినటువంటి పిల్లల వల్ల ముఖ్యంగా ఇలాంటి మైనర్ ప్రాబ్లమ్స్ తప్ప వృశ్చిక రాశి వారికి పెద్దగా ప్రాబ్లమ్స్ లేవని మనం చెప్పుకోవచ్చమ్మా.
మరి కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది అంటారు ఈ రాశి వారిలో?
కుటుంబ పరంగా మనకి అర్ధాష్టమ శని కదా, ఇంట్లో వాళ్ళు ఒక మంచి చేయాలి అని పిల్లల్ని స్ట్రిక్ట్గా చూస్తారు వీళ్ళు. పిల్లల్ని స్ట్రిక్ట్గా చూస్తే మా మమ్మీ మంచిది కాదు, డాడీ పట్టించుకోడు, ఆ డాడీ మంచోడు, ఈ విధంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ హస్బెండ్ తాగి వచ్చేస్తున్నాడు, తాగి వస్తుంటే అరే నీ లివర్ పోతుందిరా నాయన, నువ్వు చేస్తే నాకు ఎట్లాగా అని చెప్పలేదు పాపం భారత స్త్రీ. కాబట్టి తాక్కండి తాక్కండి అని గొడవ పెట్టుకుంటూ ఉంటుంది.
గొడవ పెట్టుకుంటుంటే వాడు ఊరుకుంటాడా? ఊరుకోడు. కాబట్టి ఈ విధంగా ఈవిడ్ని ఒక శత్రువు మాదిరిగా చూస్తారు. ఈ అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు ఇదే పరిస్థితి. అండ్ అత్తామామలకి తన కొడుకుని ఈమె ఎదిరిస్తుంటే వాళ్ళు పైకి చెప్పరు, కానీ లోన వీళ్ళు ఎనిమిటీ డెవలప్ చేసుకుంటారు అత్తామామలు. కాబట్టి ఇలాంటి అన్కంజీనియల్ వాతావరణంలో, అంటే మనకి అనుకూలమైనటువంటి వాతావరణం కాకుండా ప్రతికూలమైన వాతావరణంలో పాపం ఈ వృశ్చిక రాశి వారు కొన్ని రోజులు ఈ మనం గడపాల్సినటువంటి పరిస్థితి. అది ఎప్పుడు పోతుంది అంటే ఏప్రిల్ 22, 2024 సంవత్సరంలో నుంచి మళ్ళీ మనకి 9 అక్టోబర్ 2024 సంవత్సరం గురుడు వక్రించేదాకా బాగుంటుంది. ఆ తర్వాత 9 అక్టోబర్ తర్వాత కొంచెం దుర్భరమైనటువంటి పరిస్థితిని ఈ వీళ్ళంతా కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉందమ్మా.
మరి ఈ రాశి వారిలో విద్యార్థులకు కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కానీ ఎలా ఉండబోతుంది అంటారు?
వెళ్ళిపోతారమ్మా విదేశాలకి. అర్ధాష్టమ శని పంపించేస్తాడు. ఒకటికి 2 సార్లు ప్రయత్నించాలా, డబ్బులు బాగా జాగ్రత్తగా వీళ్ళు జమ చేసుకోవాలా. ఆల్రెడీ డబ్బులు ఉన్నాయి అందరి దగ్గర. కాబట్టి వీసాల వారి స్టాంపింగ్ కోసమే ఆలస్యం చేస్తున్నారు. భారతదేశం యొక్క పరిస్థితి ఎలా ఉందంటే, వీళ్ళు యుఎస్లో రిసెషన్ జరుగుతుంది, బాగుండలేదు పరిస్థితులు. మా స్టూడెంట్స్ అంతా ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్, మరి మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ వీళ్ళంతా వెళ్ళి ఫారెన్లో చదువుతున్నారు. వెళ్తే ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళకి అక్కడ పార్ట్ టైం జాబ్ సరిగ్గా ఇంకా దొరకట్లేదు. 2 years నుంచి 1 year నుంచి కూడా వాళ్ళకు సరైనటువంటివి లేవు. 2 years back వెళ్ళిన వాళ్ళకు కొంచెం పేమెంటే జరుగుతుంది. అటువంటి పరిస్థితులు తెలిసి కూడా టీవీల్లో చూసి కూడా ఒక క్రేజ్ అనమాట, వీళ్ళు విదేశాలకు వెళ్ళిపోవాలా, విదేశాలకు వెళ్ళిపోవాలా, విదేశాలు అంటే అదొక స్టేటస్ సింబల్లా తయారైపోయి ఇక్కడ కంపీట్ చేయమని ఐఐటీస్లో రాయరా నువ్వు దమ్ముంటే, ఐఐఎంలో రాయరా నువ్వు దమ్ముంటే అని చార్టెడ్ అకౌంటెన్సీ పాస్ అవ్వరా అని చెప్పేటటువంటి తల్లిదండ్రులు తక్కువైపోయారు. డబ్బులు నేను కట్టేస్తాను అయినా నువ్వు వెళ్ళిపో, కట్నాలు బాగా ఎత్తుకు వచ్చేస్తాయి మనకి అని చెప్పేటటువంటి తల్లిదండ్రులు ఎక్కువైపోయిన ఈ కాలంలో మరి ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి స్టూడెంట్స్కి విదేశాలు బ్రహ్మాండంగా వెళ్ళిపోతారు, వాళ్ళు చదువుకుంటారమ్మా.
మరి కోర్టు సమస్యలతో బాధపడేవారు ఈ కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
పడతారు, కోర్టు సమస్యలు పడతారు. కానీ వీళ్ళకి మళ్ళీ అప్పీల్కి వెళ్ళే విధంగా వీళ్ళకి అనుకూలంగా రాదు. అండ్ డిస్ట్రిక్ట్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పుల్ని హైకోర్టుల్లో అప్పీల్ చేసుకోవడం, హైకోర్టుల్లో ఇచ్చినటువంటి తీర్పుల్ని సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతాయి. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ట్రిబ్యునల్ కోర్టు సర్వీస్ మ్యాటర్స్లో వీళ్ళకి అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ కూడా ఆ అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ దాన్ని ఇంప్లిమెంట్ చేయరు.
అండ్ అగైన్ మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేసుకొని వీళ్ళు పైకోర్టులకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందమ్మా. ఆ విధంగా పోరాడిన వాడికే విజయం. పోరాడకుండా నేను హైకోర్టుకి వెళ్ళలేనండి, నేను సుప్రీంకోర్టుకి వెళ్ళలేనండి, నాకు జీతం రాలేదండి, నాకు జీతాలు లేవండి అని అనుకునేటటువంటి వాళ్ళు అక్కడ ఇంట్లో కూర్చోవడమే అనమాట. అంటే ఫైట్ చేసినప్పుడే నువ్వు సక్సెస్ అనేటటువంటి వస్తుంది. ఈ సొసైటీలో వృశ్చిక రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అయితే ఈ సమాజంలో సింహంలాగా అన్నా బ్రతకాలా, లేకపోతే జింక పిల్లలాగా అన్నా బ్రతకాలా. జింక పిల్లలాగా పరిగెత్తుకుని బాగా హార్స్ లాగా, లేకపోతే జింక పిల్ల కాకపోతే ఒక హార్స్ లాగా స్పీడ్గా అన్నా పరిగెత్తాలా, లేదా ఒక సింహంలాగా అవతలవాడి మీద దాడి చేసైనా బ్రతకాల. ఈ పాలసీతో డిఫెండింగ్ అండ్ అటాక్ పాలసీ లేకుండా మేము కోర్టులో కేసులు వేయమండి, మేము ఫైటింగ్లు చేయమండి, మరి మాకు న్యాయం జరిగిపోవాలండి అనుకుంటే మాత్రం కోర్టు కేసుల్లో వీళ్ళకి న్యాయాలు జరగవమ్మ.
మరి అలాగే వీరికి వివాహ ప్రయత్నాలు చేసేవారికి కానీ, సంతాన యోగ ప్రయత్నాలు చేసేవారికి కానీ ఈ యోగం ఉంది అనేసి అని అంటారా?
ఉంది. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. అండ్ 31 March 2024 తర్వాత వీళ్ళకి వివాహాలు జరిగిపోతాయి. కాబట్టి ఎంతకాలంగా పాపం కట్న సమస్యలతోనో లేకపోతే ఆర్థిక ఇబ్బందుల వల్ల వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అయిపోతాయి అమ్మ ఈ సంవత్సరం.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఉన్నాయమ్మా. శనికి జపం చేసుకోవాలా, శనికి స్తోత్రాలు చేసుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి దానం చేయాలా. అలా శనివారం ఉదయం 8 గంటలకి. ఆ తర్వాత ఈ శనికి తైలాభిషేకాన్ని చెయ్యాలా, ఆ శని యొక్క నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చెయ్యాలా. ఈ విధంగా 19 శనివారాలు చెయ్యాల. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క ఆరాధన చెయ్యాలి. మంత్రజపం చేసుకుంటే సరిపోతుంది. డబ్బున్న వాళ్ళు చక్కగా హోమాలు ఇంట్లో చేసుకోవాలి. అవన్నీ కూడా ఆ హోమం యొక్క పొగని అంతటినీ కూడా మనం పీల్చాలా, మన ఇంటికి పట్టినటువంటి గోడలకి అది వ్యాపించాల, పట్టాల. అప్పుడు మాత్రమే ఈ యొక్క ప్రాబ్లమ్స్ అనేటటువంటివి సాల్వ్ అవుతాయి. ఇంతకంటే కూడా ఎక్కువగా ఏమన్నా చేసుకుంటానంటే రాహువుకి కనకదుర్గాదేవి యొక్క బెజవాడ వెళ్ళి కనకదుర్గమ్మ తల్లి యొక్క దేవాలయ సందర్శనం చేయాలా, అమ్మవారి దర్శనం చేసుకోవాలా. అదేవిధంగా ఇంట్లో చక్కగా అమ్మవారిని కనకదుర్గమ్మ తల్లి పాదపద్మాలకి ఆ అమ్మవారికి చక్కగా కుంకుమార్చన శనివారం నాడు చేసుకోవాలి. ఈ సింపుల్ రెమెడీస్తో ఈ 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క అన్ని అడ్డంకుల్ని వీళ్ళు అధిగమిస్తారమ్మా.
అలాగే వృశ్చిక రాశి వారికి 2024 సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, వీరి శనివిని కానీ రాహువుని కానీ ఎలా ఆరాధించాలి, అలాగే కనకదుర్గామాతని ఎలా ఆరాధించాలి అనేసి చాలా బాగా వివరించారు గురువు గారు. Thank you so much.
Welcome అమ్మా.